నా ఇల్లు అంతా కూలిపోయింది సారు. ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేయడం ఏమనగా, నేను దిక్కులేని దాన్ని సారు. నాకు తల్లిదండ్రులు లేరు సారు, నాకు ఎవరు లేరు సారు. 1 ఏళ్ళ ఇల్లు మొన్న వర్షానికి కూలిపోయింది. కట్టుకుందామంటే డబ్బులు లేవు సారు. నాకు ఆర్థిక సహాయం చేయగలరని మనం చేస్తున్నాను సారు. నేను కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనం చేస్తున్నాను సారు. హుస్నాబాద్ నియోజకవర్గం పున్నం ప్రభాకర్ గారికి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి నేను తెలియజేయనగా, నాకు కట్టుకుందామంటే డబ్బులు లేవు సారు. నాకు తల్లిదండ్రులు ఎవరు కూడా లేరు సారు. నా ఇల్లంతా కూలిపోయింది సారు. నాకు తక్షణమే నాకు ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం చేయగలరని నేను మనం చేస్తున్నాను సారు. కట్టుకుందామంటే డబ్బులు లేవు సారు. నేను దిక్కులేని సారు, నేను దిక్కులేని దాన్ని సారు. నాకు ఎంబడే నాకు ప్రభుత్వం నుండి సహకరించాలని, నాకు ఇల్లు కట్టించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సారు. నాకు ఇల్లు కూలిపోయింది సారు. నా ప్రభుత్వం నుండి నాకు ఇల్లు కట్టించగలరని మనవి చేస్తున్నాను సారు. ఇల్లు కట్టించగలరని మనవి చేస్తున్నాను సారు. కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తున్నాను. దిక్కులేని సారు. 1 ఏళ్ళ ఇల్లు కూలిపోయింది సారు. నాకు డబ్బులు లేవు సారు, నాకు డబ్బులు లేవు. నాకు ఇల్లు కట్టించగలరని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను సారు. నా దగ్గర డబ్బులు లేవు సారు, నా దగ్గర డబ్బులు లేవు, ఇల్లు కూలిపోయింది సారు. ప్రభుత్వం నుండి నేను మనవి చేస్తున్నాను.
రాయికల్ గ్రామం, సైదాపూర్ మండలం.
రాయికల్ గ్రామం, సైదాపూర్ మండలం, జిల్లా కరీంనగర్. నా పేరు ఐలమ్మ, చీరాల ఐలమ్మ. నాకు రాయికల్ గ్రామం నుండి నా ఇల్లు కూలిపోయింది. ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేవు సార్. కట్టుకుందామంటే నేను ఎక్కడ ఉండాలి సారు? నేను ఎలా ఉండాలి సారు? మా అక్క చెల్లెళ్ళు కొడుతున్నారు సారు, ఎవరింటికి రానివ్వరు సారు. నాకు ఇల్లు కట్టించాలని నేను ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నాను సారు. హుస్నాబాద్ నియోజకవర్గం పున్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇల్లు కూలిపోయింది సారు. తక్షణమే నాకు సహకారం చేసి ఇల్లు కట్టియగలరని మనం చేస్తున్నాను సారు. నాకు మీరే ఇల్లు కట్టియాలి సారు. నా దగ్గర రూపాయి కూడా లేదు సారు. నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సారు? నాకు ఇంటి వాళ్ళు కొడుతున్నారు సారు, ఎవరు రానివ్వడం లేదు సారు. నాకు దయచేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ నాకు త్వరగా ఇల్లు కట్టించాలి సారు.
ఓకే.
నేను ఎక్కడ ఉండాలి సారు? మొన్నటి వర్షానికి ఇల్లు కూలిపోయింది సారు.
తొందరగా ఇల్లు కట్టించాలని మనవి చేస్తున్నాను సారు. నా మొరలు ఆలకించి, నా పేదదాన్ని సారు, నేను పేదదాన్ని, నాకు ఇల్లు కూడా, నాకు డబ్బు కూడా లేదు సారు, డబ్బు కూడా లేదు సారు. ఏదో అట్లా కైకిలి కూలి చేసి బతుకుతున్నాను సారు. 1,00,000 రూపాయలు కూడా నా దగ్గర లేవు సారు. నాకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకరించగలరని మనవి చేస్తున్నాను సారు. నాకు ఇల్లు కట్టియాలి త్వరలో.
ఓకే అమ్మా.